Hi friends, welcome to my channel. ఈరోజు తెలంగాణ స్పెషల్ కారపప్పలు తయారు చేసుకుందాము. కారపప్పలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. సంక్రాంతి అనగానే కారపప్పలు, murukulu, హర్షలు క్రిస్పీగా చాలా బాగుంటాయి కారపప్పలు. కారపప్పలు చేయనీకి ఫస్ట్గా పిండి తీసుకుంటున్నాము. పిండి ముందే జల్లించి పెట్టుకున్నాము. 2 కప్పుల పిండి తీసుకుంటున్నాం. కారపప్పలు తయారు చేసుకోనికి కావలసిన పదార్థాలు: ముందుగా పిండి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కారం, ఉప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఎల్లిగడ్డ, అల్లం, చిటికెడు పసుపు, వేయించి పెట్టుకున్న పల్లీలు. ఇప్పుడు 2 కప్పుల పిండి తీసుకున్నాను. హాఫ్ కప్పు పల్లీలు తీసుకోవాలి. కొద్దిగా పుదీనా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, ధనియాలు 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను, జీలకర్ర 1 టేబుల్ స్పూను, 1 ఇంచు అల్లము, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు. ఈ మూడు ఒక దగ్గర వేసి మిక్సీ పట్టుకోవాలి కచ్చా పచ్చగా. ఈ కారపప్పులలో ధనియాలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఈ మూడు కలిపి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు ఇలా కచ్చాపచ్చగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ధనియాలది. ఇదంతా మంచిగా ఫస్ట్ పిండి అంతా కలిసేటట్టు అన్నీ మంచిగా కలుపుకోవాలి. పిండి మొత్తం మంచిగా ఎక్కడ ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. ఒకేసారి పోసుకుంటే మళ్ళీ పిండి లూజ్ అవుతుంది. పిండి మంచిగా అంతా ఇలా కలుపుకోవాలి.
పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చుట్టుకోవాలి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు. ఇట్లా పిండి మొత్తం ఇట్లా ముద్దలుగా చుట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా పిండి తీసుకొని ఇట్లా రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకొని పేపర్కి ఇలా ఆయిల్ రుద్ది ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. మిషన్ మీదనైనా చేసుకోవచ్చు, ఇట్లా కవర్లోనైనా చేసుకోవచ్చు, ఎలాగనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది తీసి ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసుకోవాలి. ఇట్లా ఒక సైడ్ కాలినాక రెండో సైడ్ ఇట్లా టర్న్ చేసుకోవాలి. ఇట్లా తీసి ఒక ప్లేట్లో వేసుకో. అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. ఆయిల్లో వేయాలి. ఇప్పుడు అయ్యింది. ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. కారపప్పులు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. సంక్రాంతి అనగానే కారపప్పులు, murukulu, హర్షలు అందరు చేసుకుంటారు. క్రిస్పీగా చాలా బాగుంటాయి కారపప్పులు.
బా, నేను తిని చూస్తా. అబ్బా, కర్ర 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 అంటున్నాయి, ఎంత సూపర్ ఉన్నాయి అమ్మ, టేస్ట్ బాగున్నాయి. చలికాలం అయితే సంక్రాంతికి అయితే కారపప్పులు ఎక్కువ నేను తింటున్నా, పప్పులు ఎక్కువ చేసుకుంటున్నాను.
మా వీడియో కనుక మీకు నచ్చినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేస్తలేరు. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.